కృష్ణానదిపై అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టులన్నింటినీ రెండేళ్లలో పూర్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పనులు ఉదండాపూర్ వరకు తొలి ప్రాధాన్యంగా తీసుకోవాలన్న ఆయన డిసెంబర్లోపు కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా వచ్చే జూన్లోగా కోయిల్ సాగర్ పూర్తి చేయాలని గడువు నిర్దేశించారు. కృష్ణా జలాల్లో న్యాయబద్ధ వాటా కోసం ప్రయత్నాలు మరింత ముమ్మరం చేయడం సహా రాష్ట్ర ప్రయోజనాలను అత్యంత ప్రాధాన్యంగా గుర్తించాలని సీఎం స్పష్టం చేశారు. ఎస్ఎల్బీసీ సొరంగంపై నిపుణుల కమిటీ సిఫార్సుల మేరకు ముందుకెళ్లాలని సూచించారు. కాళేశ్వరం ఆనకట్టలకు సంబంధించి విజిలెన్స్ నివేదికను ప్రస్తావించిన సీఎం తప్పు చేసిన ఇంజనీర్లు, అధికారులపై చర్యలు తీసుకుంటామని పునరుద్ఘాటించారు. గత ప్రభుత్వ తరహాలో పనిచేయవద్దని కొందరికి హెచ్చరికలు జారీ చేశారు. నీటిపారుదల శాఖకి సంబంధించిన అంశాలపై హైదరాబాద్లోని జలసౌధలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సుదీర్ఘంగా సమీక్షించారు. మంత్రులు, సీఎస్, ఉన్నతాధికారులు, ఇంజనీర్లతో కలిసి నదీ జలాలు, అంతర్రాష్ట్ర అంశాలు, ప్రాధాన్యతా ప్రాజెక్టుల పురోగతిపై సమీక్షించారు. కృష్ణాపై పెండింగ్లో వివిధ దశల్లో ఉన్న ప్రాజెక్టుల గురించి పూర్తి స్థాయిలో చర్చించారు. ఆయా ప్రాజెక్టులు పురోగతి, ఇబ్బందులు, అవసరమైన నిధుల గురించి సమావేశంలో అధికారులు, ఇంజనీర్లు వివరించారు. సాగునీటి ప్రాజెక్టులను ప్రాధాన్యతా క్రమంలో పూర్తి చేయాలన్న ముఖ్యమంత్రి నిర్ణీత గడువు పెట్టుకోవాలని సూచించారు. తక్కువ ఖర్చుతో పూర్తయ్యే ప్రాజెక్టు పనులు వేగంగా చేపట్టాలని సూచించారు. కృష్ణా బేసిన్లో ప్రాధాన్యంగా ఎంచుకున్న ప్రాజెక్టులకు నిధులకు ఇబ్బంది లేకుండా చూడాలని ఆర్థిక శాఖను ముఖ్యమంత్రి ఆదేశించారు. భూసేకరణ వేగంగా పూర్తయ్యేందుకు రెవెన్యూ విభాగంతో సమన్వయం చేసుకుని పనులు వేగవంతం చేయాలని చెప్పారు. భూసేకరణ పూర్తి చేయకుండా పనులు చేయవద్దన్న సీఎం కొద్దిపాటి పెండింగ్లో ఉండటంతో మిగతావి చేసినా ఫలితం ఉండట్లేదని తెలిపారు. గతంలో మాదిరిగా 4 పైపులు తెచ్చి పనిచేశామని చెబితే కుదరదని స్పష్టం చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ఉద్దండాపూర్ వరకు తొలి ప్రాధాన్యంగా పూర్తి చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. ఉద్దండాపూర్ వరకు పెండింగ్లో ఉన్న పనులు 18 నెలల్లో పూర్తయ్యేలా కార్యాచరణ ప్రణాళిక చేసుకోవాలని సూచించారు. కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా ఎత్తిపోతల ప్రాజెక్టులను ఈ ఏడాది డిసెంబర్లోపు, కోయిల్ సాగర్ ఎత్తిపోతలను వచ్చే జూన్లోగా పూర్తి చేయాలని నిర్ణయించారు. దేవాదుల, గౌరవెల్లిపై ముఖ్యమంత్రి సమీక్షించారు. 3 నెలల్లో గౌరవెల్లి ప్రాజెక్టు భూసేకరణ పూర్తి చేసి పనులు వేగవంతం చేయాలన్న సీఎం రేవంత్ రెడ్డి దేవాదుల పనులను ప్రాధాన్యంగా తీసుకోవాలని తెలిపారు. నిజామాబాద్లోని 20, 21, సంగారెడ్డి జిల్లా 27వ ప్యాకేజీపై సమీక్షించిన ఆయన పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు. ఎస్ఎల్బీసీ సొరంగం అంశం సమావేశంలో ప్రస్తావనకొచ్చింది. డేంజర్ జోన్లో సహాయక చర్యలు, తదుపరి పనులకు సంబంధించి నిపుణుల కమిటీ సూచనలు, సలహాల మేరకు ముందుకెళ్లాలని ఇంజనీర్లకు ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.
కృష్ణా జలాల్లో తెలంగాణకు న్యాయబద్ధంగా రావాల్సిన వాటాల సాధనకు చేస్తున్న ప్రయత్నాలను ముమ్మరం చేయాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. తెలంగాణ ప్రయోజనాలను అత్యంత ప్రాధాన్యంగా గుర్తించాలని నిర్దేశించారు. కృష్ణానది పరివాహక ప్రాంతం సుమారు 70% తెలంగాణలో ఉంటే కేవలం 30% మాత్రమే ఏపీలో ఉందని, కృష్ణా జలాల్లో 70% వాటా తెలంగాణ రాష్ట్రానికి తెచ్చుకునేలా ట్రైబ్యునల్ ఎదుట వాదనలు వినిపించాలని చెప్పారు. గోదావరి బేసిన్ నుంచి పట్టిసీమ ద్వారా AP తీసుకుంటోన్న 90 టీఎంసీలను ఎగువన వాడుకునేలా, నీటి కోటా పెంచుకునేలా కృష్ణా యాజమాన్య బోర్డు దృష్టికి తీసుకెళ్లాలని సూచించారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు నాటికి కృష్ణానదిపై నిర్మాణంలో ఉన్న అన్ని ప్రాజెక్టులకు కేటాయించిన నిర్ణీత నీటి వాటాల విషయంలో ప్రభుత్వ వాదనలు సమర్థంగా ఉండాలని అధికారులకు సీఎం స్పష్టం చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు చేపట్టినప్పుడు జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం నీటి వాటాల అనుమతులు తీసుకోవాలని సూచించారు. కాళేశ్వరం ఆనకట్టలకు సంబంధించి విజిలెన్స్ విభాగం ఇచ్చిన నివేదికను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశంలో ప్రస్తావించినట్లు తెలిసింది. తప్పు చేసిన ఇంజనీర్లు, అధికారులపై చర్యలు తీసుకుంటామన్న ఆయన పొరపాట్లు లేకపోతే ఇబ్బంది ఉండబోదని అన్నట్లు సమాచారం. గతంలో పనిచేసినట్లు చేస్తే కుదరదని కొందరు ఇంజనీర్లను హెచ్చరించినట్లు చెబుతున్నారు. ప్రాజెక్టుల వారీగా పనుల కోసం నిధులివ్వాలని నీటిపారుదల శాఖ కోరగా అధికారుల స్థాయిలో సమావేశమై సమీక్షిస్తామని సీఎస్ రామకృష్ణారావు తెలిపారు. గోదావరి బేసిన్ ప్రాజెక్టులపై మరోసారి పూర్తిస్థాయి సమీక్ష నిర్వహిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు.